క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యమును ధ్యానించటానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించటం కొన్ని సందర్భాల్లో మన యొక్క జీవితంలో మనకెంతో సంతోషాన్ని, మనము ప్రభువులో వేరుపారి ముందుకు కొనసాగుటకు, మనలను స్థిరపరచుటకు ప్రయోజనకరమైనదిగా ఉన్నది. యోవేలు గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో ఈ విధంగా రాయబడింది. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను అనేటువంటి మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యోవేలు యొక్క గ్రంథములో మాట్లాడినటువంటి విధానాన్ని చూస్తే, యోవేలు మొదట్లో తాను ఏడవాలి, దుఃఖించాలి అని పిలుపుని వచ్చిన విధానాన్ని మనము చూడొచ్చు. ప్రజలు దుఃఖించాలని ఆయన మొదటి భాగంలో పిలుపునిచ్చాడు. వారి యొక్క కఠిన పరిస్థితులన్నిటి గురించి ఆయన వివరించాడు. ఆ ప్రజలు కఠినమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉండగా ఉపవాసం ఉండి కన్నీరు విరుస్తూ దేవుని యొద్దకు రావాలని, వారి హృదయాలను చించుకోవాలని, పశ్చాత్తాపడితే దేవుడు తన కార్యాలు వారి జీవితంలో జరిగిస్తాడని ఆయన చెప్పడాన్ని మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు ఈ వచనంలో ఆయన మాట్లాడుతున్నటువంటి విషయాన్ని గమనిస్తే, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము. మరో రకంగా చెప్తున్నాడు, సంతోషించండి అని ఆయన చెప్తూ ఉన్నాడు. గత భాగంలో దుఃఖపడండి అని చెప్పిన యోవేలు సంతోషించండి అని ఇప్పుడు చెప్తూ ఉన్నాడు. సంతోషించి గంతులు వేయండి అని చెప్తున్నాడు. కారణం ఏంటంటే, సంతోషించి గంతులు వేయడానికి వారి యొక్క జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యము, దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి వారు సంతోషించి గంతులు వేసేవారుగా ఉండాలని ఆయన మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఈ మాటలు ఆలోచన చేద్దాం. ఒక పాట ఒకటి ఉంది, మనకందరికీ బాగా సుపరిచితమైనటువంటి పాట ఇది. దేవుడెప్పుడు తోడుగాగా దేశములు వర్ధిల్లును అనే మాట ఆ పాటలో మనము చూడొచ్చు. దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము అనే ఆ పాటలో దేవుడు తోడుగా ఉన్నప్పుడు దేశములు వర్ధిల్లుతాయి. నిజంగా మన జీవితంలో దేవుడు మనకు తోడుగా ఉండటం అనేది అవసరం. ఎలాంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటున్నాం అనే దాంతో సంబంధం లేకుండా దేవుడు మనకు తోడై ఉన్నట్లయితే ఏ పరిస్థితినైనా మనము ఈదగలుగుతాము, దాటగలుగుతాము. ఏ పరిస్థితిలోనైనా ఆనందంగా మనము ఉండగలిగేటువంటి వారంగా ఉంటాం.
మన యొక్క ఆనందానికి, మనము గంతులు వేయటానికి, మనము అదరక బెదరక ముందుకు కొనసాగటానికి కారణము దేవుని తోడు. దేవుని తోడును కలిగినటువంటి వారు గుంటలో ఉన్న, కోటలో ఉన్న సంతోషంగా ఉంటారు. దేవుని ముఖము చూస్తూ దేవుణ్ణి బట్టి వారు ఆనందించేటువంటి వారుగా ఉంటారు. దేవుని తోడు మనకున్నప్పుడు దేశములు వర్ధిల్లుతాయి. దేవుడు ఎవరికి తోడై ఉంటాడో వారి దేశములు వర్ధిల్లుతాయి. అయితే దేవుడు వారికి దూరంగా ఉంటే, దేవుడు వారికి దూరంగా ఉంటే, లేదా దేవుడు వారి పక్షమున కాకుండా వారికి విరోధంగా ఉంటే వారి జీవితంలో అన్ని వైపుల నుండి నష్టాన్ని చవిచూస్తూ ఉంటారు. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు జరిగే కార్యాలకు, దేవుడు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు జరిగే కార్యాలకు వ్యత్యాసము ఉన్నది. దేవుడు మనకు దూరంగా ఉన్నప్పుడు, దేవుడు మన పక్షాన లేనప్పుడు ప్రతి చిన్నదానికి భయాన్ని, వణుకును మనము ఎదుర్కొనే వారంగా ఉంటాం. ప్రతి చిన్న విషయానికి భయపడుతూ ఉంటాం. ప్రతి చిన్నదానికి వణికిపోయేటువంటి వారంగా ఉంటాం. ఉదాహరణకి కరువు కలిగితే కరువులోనూ మనం భయపడేటువంటి వారంగా ఉంటాం. సమృద్ధి కలిగితే సమృద్ధిలోనూ భయపడేటువంటి వారంగా ఉంటాం. ఇదెప్పుడు? దేవుడు మనతో లేనప్పుడు, దేవుని తోడు మనకు లేనప్పుడు, దేవుడు మనకు దూరంగా ఉన్నప్పుడు. కరువు కలిగితే మన యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, నా ఆకలి ఎలా తీరుతుందా అనేటువంటి చింతతో మనము కొనసాగుతూ ఉంటాం. ఒకవేళ సమృద్ధిగా ఆహారం ఉంటే అప్పుడు దాన్ని ఎవరు తీసుకుపోతారో అనేటువంటి భయంతో మన యొక్క జీవితాలు మనము కొనసాగిస్తూ ఉంటాం. కరువు కలిగినప్పుడు ఒక రకమైన చింత, సమృద్ధి కలిగినప్పుడు ఇంకో రకమైనటువంటి భయం. ప్రశాంతమైన జీవనం ఎక్కడుంది? ఆనందంగా నిద్రించేటువంటి విధానం ఎక్కడుంది? ఆలోచించాలి. దేవుడు మనకు దూరంగా ఉన్నప్పుడు విజయం కొరకు మనం వందల ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అది సిద్ధించదు. ఇది ట్రై చేస్తాం, అది ట్రై చేస్తాం, ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. కానీ దేవుడు మనకు తోడుగా లేనప్పుడు ఆ ప్రయత్నాల్లో ఏ ఒక్క ప్రయత్నం కూడా నెరవేరదు, ఏ ఒక్క ప్రయత్నం కూడా సఫలీకృతం కాదు. మనం అనుకుంటాం అది సఫలమవుతుందేమో, ఇది సఫలమవుతుందేమో అని ఒకదాని తర్వాత ఒకటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ ఒకటి కూడా సఫలమవదు. సఫలం అవని సందర్భాల్లో మనం అనుకుంటాము, నాకేదో కుదరట్లేదు, అది అచ్చుబాటు కాలేదు అని చెప్పేసి స్థలం మీదనో, వ్యక్తి మీదనో, సమయం మీదనో, వస్తువుల మీదనో పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఇది నాకు జరగలేదు, ఇది నాకు నెరవేరలేదు అని అంటే దేవుడు కారణమని, దేవుడు నా పక్షాన లేకపోవటమని కొన్నిసార్లు మనము ఆలోచన చేయనటువంటి వారంగా ఉంటాం. శత్రువుని గూర్చి భయపడుతూ ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకుని బ్రతకాల్సినటువంటి పరిస్థితులు దేవుడు మనతో లేనప్పుడు మనం అనుభవిస్తాం. నేను మొదట్లో ఒక మాట చెప్పాను, దేవుడు మనతో ఉంటే గుంటలో ఉన్నా కానీ బావిలో ఉన్నా కానీ, భయం అనిపించే పరిస్థితిలో ఉన్నా కానీ ఆనందంగా ఉంటాం. కారణం ఏంటంటే నాకు తోడై ఉన్నటువంటి దేవుడు నన్ను ఆదుకుంటాడు, నాకు తోడై ఉన్నటువంటి దేవుడు నన్ను కాపాడతాడు, నాకు సహాయం చేస్తాడు అనేటువంటి ధైర్యాన్ని బట్టి మనం అలా ముందుకి వెళ్ళగలుగుతాం. కానీ దేవుని తోడు మనకు లేకపోతే భయము మనలను వెంటాడుతూ ఉంది. అయితే ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో మనం ఎదుర్కొంటున్నప్పుడు, భయము, చింత, ఆందోళన మనం ఎదుర్కొంటున్నటువంటి సమయాల్లో మనలో రావాల్సిందేంటి? పశ్చాత్తాపం. దానికి బదులుగా మనం అనుకుంటాము, భ్రమపడుతూ ఉంటాం, దేవుడు నాతో ఉన్నాడని భ్రమపడుతూ ఉంటాం కొన్నిసార్లు. ఇంకొన్ని సందర్భాల్లో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాటి మీద వీటి మీద పెట్టుకుని అదేదో మనకి తగులుకొని రాలేదని భావిస్తూ ఉంటాం తప్పితే లోపం నాలోనే ఉంది. జాగ్రత్తగా గమనించండి, దేవుడు మనకు దూరంగా ఉండటం, మనము దేవునికి దూరంగా ఉండటం, ఇవి రెండు ప్రాముఖ్యమైన విషయాలు, ఆలోచించాల్సిన విషయాలు. దేవుడు మనకెప్పుడు దూరం అవుతాడు, మనం దేవునికి ఎప్పుడు దూరం అవుతాం. మనము దేవునికి దగ్గర అవుతున్నప్పుడు దేవుడు మనకెప్పుడు దూరం కాడు. మనము దేవునికి దూరంగా జరిగిపోతున్నప్పుడు దేవుడు మనకు దగ్గరగా ఉన్నాడు అనుకోవటం కూడా భ్రమే అవుతుందేమో. దేవుడు తన చేతులు చాపి తన యొద్దకు మనల్ని పిలుస్తున్నాడు, తనతో సహవాసానికి మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. కానీ మనము దూర దూరంగా జరిగిపోయేటువంటి వారంగా ఉంటే, దైవ వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేస్తూ దేవునికి కోపం రేపేటువంటి జీవితాన్ని జీవిస్తూ మనం కొనసాగుతున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి మనం అనుభవించలేము. దేవుని సన్నిధికి మనము దూరం అయిపోయేటువంటి వారంగా ఉంటాం. సో మనము దేవుని తోడును అనుభవించలేకపోతున్నప్పుడు, లేదా ఇలాంటి విపత్తుకరమైన పరిస్థితులు, భయాన్ని పుట్టించే పరిస్థితులు, చింత కలిగించే పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పుడు మనలో రావాల్సింది పశ్చాత్తాపం. నేను ఎక్కడ తప్పిపోయానో అనే వెతుకులాట. ఈ వెతుకులాట అనేది యోబు జీవితంలో మనం చూడొచ్చు. యోబు తన స్నేహితులను అడుగుతాడు, నేను ఎక్కడ తప్పిపోయానో నాకు చెప్పండి. నిజంగా మనం కూడా అడగాలి, నేను ఎక్కడ తప్పిపోయానో. ఈ యోవేలు గ్రంథంలో ప్రారంభ వచనాల్లో, ప్రారంభ అధ్యాయాల్లో 1-2 అధ్యాయాల్లో మనం చూస్తే యోవేలు తన యొక్క ప్రజలకు పిలుపునిచ్చాడు. వారు దేవుని వైపు తిరగాలని పిలుపునిచ్చాడు, వారి జీవితాలు మార్చుకోవాలని పిలుపునిచ్చాడు, ప్రార్థన చేయాలని పిలుపిచ్చాడు, పశ్చాత్తాపడాలని పిలుపిచ్చాడు. వారి యొక్క జీవితంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి వాటన్నిటిని తొలగించుకోవాలని పిలుపునిచ్చాడు. వారి యొక్క జీవితాలు దేవునికి దగ్గర చేయబడాలని ఆయన పిలుపునిచ్చాడు. సో నేను ఎక్కడ తప్పిపోయాను అనేటువంటి వెదుకులాట మనము కలిగినటువంటి వారమై తప్పు తెలుసుకొని బుకాయించకుండా, నాలో తప్పు లేదనుకోకుండా, నేనే తప్పు చేయలేదని అనుకోకుండా, తప్పు తెలుసుకొని తప్పును ఒప్పుకొని కరుణగల దేవుని యొక్క క్షమాపణ మనము పొందితే ఎంత దూరం దేవునికి జరిగిపోయామో మరలా తిరిగి ఆయన యొద్దకు వస్తే, మరలా తిరిగి ఆయనతో సహవాసములో ఉంటే, మరలా తిరిగి ఆయన యొక్క మార్గంలో కొనసాగటానికి నిర్ణయించుకుంటే, ఇదే పశ్చాత్తాపం అంటే, ఇదే మారు మనసు కలిగినటువంటి జీవితం. మరలా దేవునికి ఇష్టంగా నడుచుకోవటానికి నిర్ణయం చేసుకుంటే, నీ గురిని మార్చుకుంటే, దేవునికి వ్యతిరేకమైనటువంటి వాటన్నిటినీ విడిచిపెడితే ఆ జీవితం మరోలా ఉంటుంది. దేవునికి వ్యతిరేకమైన జీవితం, దేవుని తోడు లేని జీవితం ఒక రకంగా ఉంటే, దేవునితో పాటు ఉండేటువంటి జీవితం, దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు ఉండేటువంటి జీవితం మరొక రకంగా ఉంటుంది. రోమీయులకు రాయబడిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనంలో అపోస్తులైన పౌలు ఈ మాట అంటాడు, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు అంటాడు. నిజమే కదా? దేవుడు మన పక్షాన ఉంటే మనకు విరోధి ఎవడు? దేవుడే మన పక్షాన యుద్ధం చేసేవాడైతే, ఒక సందర్భంలో ఇశ్రాయేలీలను తరుముతూ ఎర్ర సముద్రం లోపలికి వచ్చేసినటువంటి ఐగుప్తీయులకి కొంత దూరం వెళ్ళిన తర్వాత అర్థమైంది, వారి రథచక్రాలు ఊడిపోవటం, అంతమంది 600 మంది 600 రథాలు తీసుకుని ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఇశ్రాయేలును తరమడానికి వచ్చాడు. శ్రేష్టమైనటువంటి వారందరినీ తీసుకొని వచ్చాడు. కానీ ఏం పనిగాల, ఇశ్రాయేలు పక్షాన దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు. దేవుడే ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నాడు. వీరు తీరా ఆ ఎర్ర సముద్రం మధ్యలోనికి వచ్చేటువంటి సమయంలో వారి రథచక్రాలు ఊడిపోతూ ఉంటే వాళ్ళు అనుకుంటున్నారు, మనం ముందుకు వెళ్ళలేం, ఎందుకంటే వాళ్ళ దేవుడు వాళ్ళ పక్షాన మనతో యుద్ధం చేస్తున్నాడు. మన పక్షాన యుద్ధం చేసేవాడు దేవుడు. దావీదు గొల్యాతును చంపేటప్పుడు ఈ మాట అంటాడు, యుద్ధం యెహోవాదే, నాది కాదు, యుద్ధం యెహోవాదే. మన పక్షాన యుద్ధం చేసేటువంటి వాడు దేవుడు. మన పక్షాన ఆయన ఉన్నప్పుడు అదొక గొప్ప బలం. ఈ లోకంలో ఏ ఒక్కరి బలంతో ఏ ఒక్కరు తోడుతోటి దాన్ని మనము పోల్చి చూడలేం. మీ అమ్మా నాన్న మీ పక్కనుంటే, మీ తోబుట్టువులు మీ పక్కనుంటే, మీకు ఇష్టమైనటువంటి వారు మీ పక్కనుంటే, మీ సొంత దేశంలో మీరుంటే, సొంత ప్రజల మధ్య మీరుంటే, మనముంటే ఎంత ధైర్యంగా మనం భావిస్తామో, దేవుడు మన పక్షాన ఉంటే, దేవుడు మన పక్షమయుండి తన కార్యాలు జరిగిస్తూ ఉంటే, వీటన్నిటికీ మించి దేవుని కార్యాలు మన జీవితంలో గొప్ప కార్యాలు చూడగలం. అయితే ఇక్కడ సమస్య అంతా ఒకటే, దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనకు విరోధి ఎవడు లేడు. సాతాను మనల్ని ఏం చేయలేడు. ఈ లోకంలో ఎవరు మనల్ని ఏం చేయలేడు. ఎవరు కూడా కనీసం మనల్ని తాకటానికి కూడా హక్కు ఉండదు, అవకాశం ఉండదు. కానీ దేవుడే మనకు విరోధి అయితే, దేవుడే మనకు శత్రువు అయితే, దేవునికి మనం శత్రువులంగా నడుచుకుంటున్నట్లయితే, దేవునితో వైరాన్ని పెంచుకునేటువంటి వారంగా ఉంటే మన పక్షాన ఉండేది ఎవరు?
మన కష్టాల్లో మనతో ఉండేదెవరు? మన ఇబ్బందుల్లో మనలను పరామర్శించేదెవరు? మనకు సహాయం చేయగలిగినటువంటి వారెవరు? మన యొక్క సమస్యలు తీర్చగలిగినటువంటి వారెవరు? మనకు మేలు చేసేటువంటి వారెవరు? There is no one else. దేవుడే పక్కకు తప్పుకుంటే మనకు సహాయం చేయగలిగిన వారు, మన ముఖం చూసేవారు మరెవరూ లేరు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో మనం చాలా సందర్భాల్లో దేవునికి ప్రార్థించకపోయినా, దేవుని మాట పదే పదే వినిపిస్తున్నా ఆ మాటలు పెడచెవిని పెట్టి ఇష్టానుసారమైన ప్రవర్తనల వైపు తిరిగి మనం నడుచుకుంటున్నా, మానక దేవునికి కోపం రేపుతున్నా, ఆయన మానక కృప చూపుతున్నాడు. ఒకరోజు మన జీవితంలో పొడిగించబడిందంటే ఇది దేవుని వాత్సల్యాన్ని బట్టి, దేవుని కృపను బట్టి. ఇది ఇంకా గ్రహించకుండా, దీన్ని ఇంకా అర్థం చేసుకోకుండా మనము ప్రభువుకు వ్యతిరేకంగానే మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఏదో సాధించాలని పరుగులు పెడుతూ ఉంటాం. దిన్నా నీ మాటలు వింటుండగానైనా ఆలోచించేయండి. నీ పక్షాన ఎవరున్నారు? నీ పక్షాన దేవుడు ఉన్నాడా? పోనీ దేవుని పక్షాన నువ్వు ఉన్నావా? ఇశ్రాయేలు ప్రజలు వారికి కలిగినటువంటి శ్రమలో వస్త్రాలు చించుకోవటం కాదు, హృదయాలు చించుకొని దేవుని వైపు తిరగాలి అని యోవేలు హెచ్చరించిన విధానాన్ని గత భాగంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఇప్పుడు యోవేలు మాట్లాడుతున్నాడు, వారు దేవుని వైపు తిరిగారు గనుక వాళ్ళకి చెప్తున్నాడు, దేశమా సంతోషించి గంతులు వేయము, దేవుడు నీ పక్షాన గొప్ప కార్యములు చేశాడు. యూదుల పశ్చాత్తాపాన్ని బట్టి దేవుడు వారి పక్షాన చేరాడు. కాబట్టి వారి దేశము పక్షాన ఆయన గొప్ప కార్యాలు చేశాడు. వారు కలిగి ఉన్నటువంటి దేవుని తోడును బట్టి ఇక భవిష్యత్తు ఎలా ఉన్నా భయాన్ని విడిచిపెట్టి సంతోషిస్తూ గంతులు వేయాలని యోవేలు తెలియజేస్తూ ఉన్నాడు. Because he lives, I can face tomorrow. యేసుక్రీస్తు వారు సజీవుడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు మన పక్షమందున్నాడు. కాబట్టి రేపటి దినం అది ఎలాగున్నా, రేపు ఏమి సంభవించబోతుందో మనకు తెలీదు. కానీ రేపు ఏమి సంభవించినా మనం దేవుని ముఖం వైపు చూస్తూ ఆనందంతో మన కఠిన బాధలన్నిటిలోనూ ముందుకు వెళ్ళగలిగేటువంటి వారుగా ఉంటాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడే నీ పక్షాన ఉండగా ఆయన తన కార్యాన్ని నీ పట్ల జరిగిస్తాడు. నువ్వెన్నడూ ఊహించినటువంటి కార్యం, మనం చాలాసార్లు మన జీవితాన్ని గురించి చాలా సంకుచితమైన ఆలోచనలు కలిగి ఉంటాం. మన పరిస్థితులు మనల్ని ఆ విధంగా ఆలోచింపజేస్తాయి. మన గురించి మనకు అలాంటి తలంపులు పుట్టిస్తాయి. నీ వల్ల ఏమైద్దిలే, ఒకవేళ నువ్వు 4 అడుగులు వేస్తున్నావు ఎంత దూరం వెళ్తావులే అని ఇలాంటి సంకుచితమైనటువంటి ఆలోచనలతో మనం మిగిలిపోతాం. కానీ యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8-9 వచనాల్లో చెప్పబడింది, ఆకాశానికి భూమికి ఎంత దూరం ఉందో దేవుని ఆలోచనలకు మన ఆలోచనలకు అంత తేడా ఉంది. మన పట్ల దేవునికి ఉన్నటువంటి ఆలోచనలు ఆకాశానికి భూమికి ఎంత ఎత్తుగా ఉన్నాయో, భూమి పైన ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నాయో, దేవుని ఆలోచనలు మన పైన అంత ఎత్తుగా ఉన్నాయి. అంత గొప్ప ఆలోచనలు దేవునికి ఉన్నాయి. దేవుడు గొప్ప కార్యములు మన పక్షాన చేయడానికి ఆయన ఆలోచన కలిగిన వాడుగా ఉన్నాడు. కీర్తనాకారుడు అంటాడు, నా ఎడల నీకున్న తలంపులు ఎంతో విస్తారములు, వాటిని నేను వివరిద్దాం అనుకుంటే అవి లెక్కకు మించినవిగా ఉన్నాయంటాడు. నీ పక్షాన దేవుడు గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాడు. నువ్వు ఒక ఆలోచనతో భూలోకంలోకి వచ్చావు. You are not here by mistake. పొరపాటు చేత దేవుడు నిన్ను ఈ కుటుంబంలోనో ఈ ప్రాంతంలోనో ఉంచలేదు. పొరపాటు నువ్వు పుట్టలేదు. దేవుడు ఒక ఉద్దేశంతో నిన్ను పుట్టించాడు. నీ జన్మకు ఒక ఉద్దేశం ఉంది, నీ జీవితానికి ఒక ఉద్దేశం ఉంది. నీ జీవితంలో దేవుని కార్యాలు నెరవేరాలంటే నువ్వు దేవుని పక్షమై ఉండాలి. మరలా గుర్తు చేస్తున్నాను, గాడ్ సావర్నిటీ ఒక పక్క ఉంటుంది, అంటే దేవుని యొక్క సార్వభౌమ అధికారం ఒక పక్క ఉంటుంది. అయితే హ్యూమన్ రెస్పాన్సిబిలిటీ అనేది ఇంకొక పక్క ఉంది. అంటే దేవుడు తన సార్వభౌమ అధికారాన్ని బట్టి ఆయన ఏదైనా చేయగలడు, కానీ మానవుని బాధ్యత కూడా ఉన్నది. సర్వమానవాళిని రక్షించాలన్నది దేవుని ఉద్దేశం. అయితే సర్వమానవాళి రక్షింపబడాలంటే సర్వమానవాళి దేవుని వైపు తిరగాలి. నేను పాపినని గ్రహించాలి. నా పాపముల కొరక యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి కల్వరి సిలువలో ప్రాణం పెట్టాడని అంగీకరించాలి, నమ్మాలి. ఆయన సిలువ మరణ పునరుద్ధానముల యందు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు వారే నా జీవితానికి ఇది మొదలుకొని ప్రభు అని చెప్పాలి. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన సిద్ధపరిచిన రక్షణ మన జీవితంలో మనము పొందుకోగలిగే వారంగా ఉంటాం. ఇది రెండు వైపులా జరగాలి. దేవుడు ఎప్పుడూ కూడా మన జీవితంలో మంచి చేయడానికి, మేలు చేయడానికి సిద్ధమే. కానీ మనము దేవుని పక్షాన లేకపోతే, దేవుని మార్గంలో మనం లేకపోతే మన జీవితంలో మేలును మనం చూడలేం. కాబట్టి ఇది నా నీ మాటలు వింటుండగా ఇదే ఆలోచన చేసుకోవాలి, దేవుడు నా పక్షాన ఉండాలంటే నేను ఆయన పక్షాన ఉన్నానా? దేవుడు తన చెయ్యి ఇస్తానే ఉన్నాడు, నీ చెయ్యే వచ్చి దాంతో కలవట్లేదు.
నువ్వే దూర దూరంగా దేవునికి జరిగిపోతూ ఉన్నావు. దూర దూరంగా నువ్వు దేవునికి జరిగిపోవడానికి నీ పాపము కారణమై ఉండగా ఆ పాపముకు ఒక పరిష్కారం చూపించడానికి దేవుడు తన కుమారుని పంపాడు. అయినప్పటికీ పాపంపై విముఖతను మనం పెంచుకోకుండా పాపాన్ని ప్రేమిస్తూ ప్రభువుకు దూరంగా పరిగెడుతున్నాం. ఇప్పటికైనా ఆలోచన చేయి, దేవుని యొద్దకు తిరిగిరా. నిన్ను సంతోషంతో ఆయన నింపుతాడు, నీలో ధైర్యాన్ని ఆయన నింపుతాడు, నీ కొరకు ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. గడిచిన సంవత్సరాల్లో నువ్వే కార్యాలైతే చూడలేకపోయావో ఆ కార్యాలు నువ్వు కన్నులారా చూసే విధంగా చేస్తాడు. ఆదిమ సంఘంలో పుట్టుకుంటివాడు ఒక అతను ఉన్నాడు. ఇతనికి సుమారు 40 సంవత్సరాల వయసు ఉంటుందని అంచనా. ఇతను 40 సంవత్సరాల వయసులో, 40 సంవత్సరాల వయసు తనకు వచ్చినప్పటికి కూడా జీవితంలో ఎప్పుడు ఆయన నడవలేదు. కానీ దేవుడు ఆయన విషయంలో పేతురు యోహానుల ద్వారా గొప్ప కార్యాన్ని చేశాడు. ఆయన చేసిన కార్యాన్ని బట్టి ఆ పుట్టుకుంటివాడుగా పిలువబడిన ఆ భిక్షగాడు ఏం జరిగిందో తెలుసా? ఆయన జీవితంలో గంతులు వేస్తూ లేచాడు, నిలిచాడు, నడిచాడు, గంతులు వేస్తూ దేవాలయంలోనికి వెళ్ళాడు. అంటే ఎంత సంతోషాన్ని దేవుడు ఆయన జీవితంలో నింపాడో. ఎందుకు అనుకుంటున్నావు ఇక నా జీవితంలో ఈ కార్యం జరగదని, ఇక ఇంతే నా జీవితం అని ఎందుకు అనుకుంటున్నావు? నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా ఎందుకు ఆ గిరి గీసుకుంటావు? నీ పక్షాన దేవుడు ఉన్నప్పుడు, నిన్ను పుట్టించినవాడు ఆయన అయినప్పుడు, నీ కొరకు గొప్ప కార్యాలు చేసే ఉద్దేశం ఆయనకున్నప్పుడు, నువ్వు దేవుని పక్షాన ఉంటే, ఆయన నీ పక్షాన ఉంటే మీ ఇద్దరిని ఆపటానికి ఇంకెవరు లేరు. చాలా చక్కగా దేవుడు నిన్ను ముందుకు తీసుకెళ్తాడు. కాబట్టి భయపడుతూ దేవునికి దూరంగా బ్రతకొద్దు. ఎవరి మీదనో ఆధారపడి ఎవరి జాలిని బట్టో నువ్వు జీవించాల్సిన అవసరం లేదు. గొప్ప కార్యములు చేసే దేవుడు నీకున్నాడు. దేవుడు మా పక్షమై ఉండగా, దేవుడు మన పక్షమై ఉండగా నాకు విరోధి ఎవడని నీ హృదయంతో నువ్వు చెప్పుకో. దావీదు అంటాడు, సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి ఏ దేవుడు నన్ను రక్షించాడో ఆ దేవుడే సున్నతి లేని ఫిలిష్తీయుడైన ఈ గొలియాతు యొక్క బలము నుండి కూడా నన్ను రక్షిస్తాడు. దేవుడు ఆయనకు తోడై ఉన్న ఆ విషయాన్ని దావీదు గ్రహించాడు గనక ఆ మాటలు చెప్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు దేవుని పక్షాన చేరితే సంతోషించు. యేసయ్యలో దేవునితో సమాధాన పడినటువంటి వ్యక్తివై గంతులు వేసే విధంగా దేవుడు చేస్తాడని, అలాంటి కార్యం నీ పట్ల జరిగిస్తాడని గ్రహించి దినాన్న ప్రభు యొద్దకు తిరిగి వచ్చి కృతజ్ఞతలు చెల్లించి మన జీవితాన్ని సరిదిద్దుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మేము నీ యొద్దకు తిరిగి వచ్చినప్పుడు మమ్మలను ధైర్యంతో నింపి మా పట్ల గొప్ప కార్యాలు చేసి గంతులు వేసే విధంగా మా జీవితాన్ని మారుస్తావని నీ గ్రంథం ద్వారా మీరు మాకు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. ఆ కార్యం జరగాలంటే మేము మీకు దూరంగా ఉంటే, వ్యతిరేకలంగా ఉంటే, శత్రువులంగా ఉంటే ఆ కార్యం జరగదని, నీ వైపు తిరిగి నీ మార్గంలో కొనసాగినప్పుడు మాత్రమే ఆ కార్యాన్ని మా జీవితంలో మేము చూడగలుగుతామని మమ్మల్ని మీరు హెచ్చరించి నీ యొద్దకు ఆకర్షిస్తున్న విధానం కొరకు స్తోత్రాలు. ఈ మాటలు విన్నవారిలో ఎవరు నీ వైపు తిరగటానికి, నీ మార్గంలో కొనసాగటానికి వారి కఠిన పరిస్థితుల మధ్య భయముతో వణుకుతో కొనసాగేవారుగా కాక నీ మార్గంలో కొనసాగుటకు ఎవరు నిర్ణయించుకుంటున్నారో అటువారికి నీ కృపను అనుగ్రహించి సన్మార్గంలో వారు కొనసాగునట్లు నీ కార్యము జరిగించి బలపరచమని యేసు.